నమస్తే, నేను మీ కుప్ప పద్మిని. ఇన్నాళ్ళు మీ సపోర్ట్ ని నాకు అందిస్తూ, మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. ఇప్పుడు చూడబోతున్న ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఇష్టాన్ని అలాగే మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీ అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి నాకు తెలియజేయండి. నమస్తే. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వాస్తు జ్యోతిష పండితులు అనంత శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. నమస్కారం అండి.
నమస్తే తల్లి.
ఒక జ్యోతిష పండితుడిగా చెప్పండి, కుజ భగవానుడు డెఫినెట్ గా ఆయన పోర్ట్ఫోలియో చాలా పెద్దది జ్యోతిష్యంలో కదా, కుండలీలో ఆయన ప్లే చాలా ఎక్కువగానే ఉంటుంది. అయితే కుజ భగవానుడు అనుగ్రహం పరిపూర్ణంగా ఉండాలి. అటు డబ్బుల విషయంలో కానీ, పెళ్లి, పిల్లలు ఇవన్నీ కూడా ఆయన రోల్ ని ప్లే చేస్తూ ఉంటారు. కాబట్టి మరి కుజుడి యొక్క అనుగ్రహం మనం పొందాలి, కుజ దోషాల నుంచి బయటపడాలి అని అనుకుంటే కనుక ఎటువంటి రెమెడీస్ చేసుకోవాల్సి ఉంటుందండి?
ఇప్పుడు కుజుడమ్మ అందరికీ చాలా జాతకాల్లో కుజుడు పడవలసిన ప్లేసుల్లో పడితే మంచి ఉపకారం చేస్తూ ఉంటాడు. సంతాన కారకుడు ఆయనే, పెళ్లి కారకుడు ఆయనే, భూకారకుడు ఆయనే, భూకారకుడు ఆయనే, అహంకారాన్ని ఇచ్చింది ఆయనే.
భూమి కూడా అవును,
అన్ని రకాలుగా చూసుకుంటే కుజుడు అన్ని రకాలుగా ఏ జాతకుడికైనా, అందులో లగ్నంలో పడ్డ వాళ్ళకి, లగ్నంలో పడ్డ వాళ్ళకి జాతకుడు ఎలా ఉంటాడే అంటే చిత్ర విచిత్రంగా ఉంటారు వాళ్ళు.
ఎలా ఉంటారు లగ్నంలో కుజ?
అహంకారం వస్తే తట్టుకోలేం, ప్రేమ వస్తే తట్టుకోలేం, అలా చేస్తూ ఉంటాడు. అలా అని చెప్పి నాశనం అయిపోతుందా వాళ్ళ జీవితం అంటే నాశనం అవనివ్వడు ఆ సుబ్రహ్మణ్యేశ్వరుడు. లేనాడు లేనట్టుగానే ఉన్నిస్తాడు, పస్తు పట్టుకోనివ్వడు, ఉన్నట్టు టైంకి తినేటట్టు చేయగలడు, అన్ని రకాలుగా. అంటే ఏ పొజిషన్ ఇచ్చినా కుజుడు పొజిషన్ కారకుడే. ఒక మిలిటరీలో చేరాలన్నా కుజుడే, ఒక పోలీస్ డిపార్ట్మెంట్ చేయాలన్నా కుజుడే, మంచి డాక్టర్లైనా వృత్తిలో ఉండాలన్నా కుజుడే.
కుజుడు.
ఆ కుజుకారకుడు ఉన్నవాడు వృత్తిలో ఉద్యోగాల్లో ఇందులో ఉంటే వాళ్ళు ఎంతో పేరు ప్రతిష్టలు తెచ్చుకుంటూ ఉంటారు. అలాగే కుజుడు దోషం పోవాలన్నా, కుజు దోషాలు పోవాలన్నా కాళహస్తి వెళ్ళి రాహుకేతులుకి కుజుడికి కూడా చేస్తారు. అక్కడికి వెళ్ళి కుజుడికి చేయడం వల్ల, అందులో కుక్కు సుబ్రహ్మణ్యేశ్వరుడి దగ్గరికి వెళ్ళి చక్కగా కుజుడికి సంబంధించినవి అన్నీ మనం షోడశోపచారాలతో అన్ని రకాలుగా చేయించుకుంటే కూడా అన్నీ చక్కగా కుజుడు పడతాయి.
కానీ ఇవన్నీ చేయించుకునే స్తోమత మాకు లేదండి అన్నప్పుడు చెప్పండి.
లేదు స్తోమత లేని వాళ్ళు ఉంటారు, పాపం గుళ్ళంట గోపురాలంట తిరగలే. వాళ్ళకి ఏమిటయ్యా అంటే దగ్గరున్న దేవాలయాల్లో చక్కగా రాతి సర్పాలు ఉంటాయి. ఆ రాతి సర్ప పచ్చిపాలు ప్యాకెట్ పట్టుకెళ్ళి ఆ సర్పాలకు పోస్తూ, నాయనా నాకు చదవడం రాదు, చెప్పుకోవడం రాదు, నేను నీకు పాలు పోస్తున్నాను, మంగళవారం ఉదయం వచ్చి నాకు చక్కటి జీవితాన్ని ప్రసాదించి, నాకు ఇప్పటిదాకా ఉద్యోగం లేదు, ఇంత చదువుకున్నాను, నాకు బుద్ధి బతకడం కోసం మా అమ్మ నాన్నకి అన్నం పెట్టడం, నాకు దారి చూపించు అంటే, అలా కొన్ని మంగళవారాలు ఆరాధన చేయడం వల్ల కూడా తప్పకుండా కరుణిస్తాడు. అబ్బాయికి సెటిల్మెంట్ చూపిస్తాడు, అమ్మాయి అయినా అబ్బాయి అయినా.
ఇంకా పిల్లలు కాని వాళ్ళకి కూడా ఆ సుబ్రహ్మణ్యేశ్వరుడే కారకుడు. పిల్లలు లేరండి, అప్పుడే 9 ఏళ్ళు అయింది, 10 ఏళ్ళు అయింది, మేము పెళ్ళిళ్ళు చేసుకుని మాకు పిల్లలు కలగరేట్లేదు.
అవునండి, చాలా ఇబ్బందికరమైన పరిస్థితి ఇది మాత్రం.
ఏమండి, డాక్టర్ల దగ్గరికి వెడితే లక్షలు లక్షలు దోచేస్తున్నారండి, సంతానం కలగట్లేదు, మామూలుగా తీసుకోవట్లేదు వాళ్ళు. ఒక్క
అంటే వాళ్ళు తీసుకోవట్లేదంటే వాళ్ళ ఎక్విప్మెంట్స్ కి కానీ వాళ్ళ ట్రీట్మెంట్ కానీ అంతే. ఇప్పుడు పిల్లలు లేరు అని ఐయుఎఫ్ చేస్తారు, అదేమి ఆషామాషి విషయం కాదు.
ఎస్ కాదు, అక్కడ లేనివాడు బతుకు.
ఆ ఎక్విప్మెంట్స్ బోల్డ్ అంత లక్షలు లక్షలు లేని వాడి గురించే ఇప్పుడు.
అదే నేను చెప్తున్నామ్మా, మధ్యతరగతి కుటుంబం ఉంది, వాడు 10,000 20,000 లోపు అప్పో సొప్పో చేసిపోయి ఎక్కడి నుంచి లక్షలు.
అవును,
వాళ్ళు ఒక్కళ్ళు అన్నారు, నా ఒకళ్ళేమిటి నా దగ్గరకు వచ్చే జాతకులు 10 లక్షలు ఇచ్చామండి, రెస్పాన్సిబిలిటీ లేదా, 5 లక్షలు తిన్నారండి, ఇదేదో చేయాలమ్మా, చేస్తే అయిపోతుంది నీకు అని చెప్పి లక్షల లక్షలు గుంజిన వాళ్ళు ఉన్నారండి.
ఎగ్జాక్ట్లీ.
అయినా సంతానం కలగలేదండి. మీరు చూస్తే సంతానం ఉన్నారంటున్నారండి, జాతక చక్రంలో సంతానం ఉన్నారు మీకు అని ఖచ్చితంగా చెప్తున్నారండి. అక్కడికి వెడితే సగం మంది డాక్టర్ల వల్లే మాకు ప్రెగ్నెంట్ అవుతుంది, కానీ సగం మంది డాక్టర్లు అన్యాయంగా లక్షల లక్షలు దోస్తున్నారంటే దానికి కారణం ఎవరయ్యా అంటే ఈ కుజుడిని నమ్ముకుని ఆ జాతకులు ఆ కుజుడు ఎంత నీచంలో ఉన్నాడా, దేంట్లో పడ్డాడు, శుభంలో పడ్డాడా, సంతాన యోగం ఉందా, ఉంటే ఏం చేసుకోవాలి దైవకంగా అంటే కారణం ఆ సుబ్రహ్మణ్యేశ్వరుని కొలుస్తూ ప్రతి మంగళవారం విడవకుండా ఇంట్లో వెండి సర్పం పెట్టుకుని, ఎవరు పిల్లలు లేని వాళ్ళు ఇంట్లో వెండి సర్పం పెట్టుకుని అమ్మాయి కూర్చుని శ్రద్ధాభక్తులతో సుబ్రహ్మణ్యేశ్వరుడి అష్టోత్తరం కానీ చక్కగా వేరే ఏదైనా చేసుకుంటూ ఆ పాలు పోస్తూ ఆ కప్పులో ఆ కప్పు పెట్టుకుని ఆ పాలు 3 సార్లు స్వీకరించి ఆ పాలునే బొడ్డు చుట్టూరా 3 సార్లు రాసుకోవడంలో అద్ది దానివల్ల. అలాగే ప్రతి మంగళవారం ఉదయం భార్యాభర్తలు ఇద్దరూ కలిసి సుబ్రహ్మణ్యేశ్వరుడు గుడికి వెళ్ళి అక్కడ సుబ్రహ్మణ్యేశ్వరుడు అర్చన అభిషేకం చేయించుకుని చక్కగా సర్పాలు పాలు పోసుకుని అక్కడ కూడా ఆ గుళ్ళో కూడా వాళ్ళు ఆ పాలు పొట్టకి అద్దుకుని అమ్మాయి చక్కగా ఆకుతోటి 3 సార్లు పరిశీలిస్తే కూడా ఆ సుబ్రహ్మణ్యేశ్వరుడు కరుణించి తొందరగా అమ్మాయికి సంతానం ప్రసాదిస్తాడు, తప్పకుండా చేసి తీరతాడు.
సంతానం కావా.
అలాగే కుజ జపం చేయించుకోవచ్చు, కుజ జపం చక్కగా 7000 జపం చేయించుకోవచ్చు, కందులు దానం ఇస్తూ ఉండొచ్చు అస్తమానం.
కుజ జపం ఎలాగో
అలా
అలా ఇచ్చినా కూడా కుజ శాంతి అనేది జరుగుతుంది.
కుజ శాంతి జరుగుతూ ఉంటుంది.
రైట్.
ఎర్రని బట్టలు చక్కగా కందులు మూట కట్టి ఓ బ్రాహ్మడికి ఇస్తూ ఉండడంలా కొన్ని మంగళవారాలు, 7 మంగళవారాలు, అలా 14 వారాలు, ఇలా ప్రతి వారం కుజుడికి కందులు దానం బ్రాహ్మడికి ఎర్రని బట్టలు చుట్టి తగిన పారితోషికం ఇచ్చి, ఇంత అనేం లేదు, మీ స్తోమతను బట్టి చేసుకోండి. మిడిల్ క్లాస్ వాళ్ళు, అదే క్లాస్గా ఉన్న వాళ్ళు డాక్టర్ల దగ్గరికి వెళ్ళండి, పెద్ద పెద్ద గుళ్ళంపడి వెళ్ళండి, కుక్కు సుబ్రహ్మణ్యేశ్వరుని దగ్గరికి వెళ్ళి అక్కడ కొద్ది రోజులు ఉండి ఆ పాలు పోస్తూ వాళ్ళ చేత డైలీ ఉదయం అభిషేకం చేయించుకోవడం కూడా సంతాన ప్రాప్తి ఉంది అని నేను ఖచ్చితంగా చెప్తున్నాను, జరుగు తీరుతుంది.
ఇక కుజుడు మీరు ఇందాక అన్నట్టుగా లగ్నంలో ఉంటే ఎలా ఉంటారో చెప్పారు. ఆయన ఎక్కడుంటే ఆ రోల్ ని ఆ ప్లే చేస్తూ ఉంటారు కాబట్టి అసలే అగ్రెసివ్ ప్లానెట్, చాలా ఫైర్ ప్లానెట్ అని చెప్తూ ఉంటారు కాబట్టి మరి ఎక్కడెక్కడ ఉంటే ఎట్లాంటి ప్రభావాలు చూపిస్తారు అనేది కూడా ఒకసారి చెప్పండి. రెండో ఇంట్లో ఉన్నాడు అంటే వాక్కు స్థానంలో గనక కుజుడు ఉంటే ఎట్లా ఉంటారు వాళ్ళు?
ప్రవర్తన కరెక్ట్గా ఉండదు.
ఉండదా?
నీచభంగంలో పెడతాడు ఆ జాతకుడిని. నీచభంగం అంటే అస్తమాన భంగాలు పడుతూ ఉంటాడు, అమ్మాయిల వాళ్ళను లేకపోతే వేరే వేరే వాళ్ళను, అన్ని రకాల ఇబ్బందులు వస్తూ ఉంటాయి.
రెండో ఇంట్లో కనుక కుజుడు ఉంటే
ఉంటే ద్వితీయ స్థానం మకరంలో పడితే, అదే స్థానంలో ఫోర్త్ దాంట్లో కానీ సప్తమ స్థానంలో పడ్డా, ఫోర్త్ స్థానంలో పడ్డా కుజుడు ఉపకారకారకుడు. మళ్ళా వీళ్ళకి అన్ని పొజిషన్లు ఇస్తాడు. చక్కటి ఆస్తిపరులు, చక్కటి భూకారకులు, మంచి పొజిషన్లో ఉంటారు. 10 మందికి ఉంటే కూడా పెట్టే తత్వం కలిగిన వాళ్ళు అవుతారు.
ఫోర్త్ సెవెంత్ లో అయితే ఇంకా ఉండకూడని ప్లేసెస్ ఏంటండి?
ఉండకూడని ప్లేసుల్లో లగ్నంలో పడితే ఏమిటంటే అంత మంచివాడు లేడు, అంత చెడ్డవాడు లేడు. లగ్నంలో ఏ జాతకుడికైనా లగ్నంలో కుజుడు పడితే అంత మంచివాడు ఉండడు, అంత చెడ్డవాడు. సడన్ గానే కోపం వచ్చేస్తుంది, సడన్ గానే పాము బుస్సలు కొడుతున్న పాము అంటూ
తుస్సమని
ఇది అవుతుంది. అలాంటి తత్వాలు జరుగుతూ ఉంటాయి. అంటే వాళ్ళు ఉపకారస్తులు కాదని కోపిస్తాళ్ళు. వాళ్ళతో స్నేహం చేయాలంటే కొంతమంది భయం, ఏ క్షణంలో ఎలా ఉంటాడో తెలియదు, ఏ రకంగా ప్రవర్తిస్తారో ఆడైనా మొగైనా సరే. ఆ జాతకుడితో ఎలాగరా వేగడం, ఆ వాడితో ఎలాగరా బాబు, ఇలా అంటే అలా అంటాడు, అలా అంటే పెట్టాలంటే కడుపు నిండా పెడతాడు, లేకపోతే చితక్కొట్టేస్తాడు పెట్టి అనే భావం కలిగిన వాళ్ళు అలాంటి వాళ్ళు ఉంటారు.
<laughs> <laughs> కుజుడు కనుక లగ్నంలో ఉంటే సరే.
అదమ్మా.
ఇక మిగతా స్థానాల్లో ఇప్పుడు దశమ స్థానంలో కానీ నవమ స్థానంలో కానీ కుజుడు ఉంటే ఎట్లాంటి పరిస్థితులు ఉంటాయి?
అంటే నవమ స్థానంలో ఉన్నా కూడా ఇబ్బందులు ఉంటాయమ్మా. దశమ స్థానంలో ఉంటే కూడా మళ్ళీ శుభం, మంచి జరుగుతుంటుంది. ఆ సుబ్రహ్మణ్యేశ్వరుడే ఏ స్థానంలో ఉన్నా మంచి చెడు చేస్తూ ఉంటాడు. అది తట్టుకుని దైవికంగా వెళ్ళిపోయిన వాడు చాలా అదృష్టవంతుడు. వాళ్ళకి అస్తమానం సర్పాలు కనబడుతూ ఉంటాయి, ఖచ్చితంగా భయపడరు. ఇలాగే పక్క నుంచి వెళ్ళిపోతుంటే దండం పెట్టుకుంటూ ఉంటారు. కొంతమందికి వేసిందంటే వదలదు, అలా నీచభంగం అంటారు. ఆ నీచంలో పడ్డాడంటే కుజుడు. కానీ కుజుడు లగ్నంలో ఉన్న వాళ్ళకి అస్తమానం కల్లో కానీ బయట కానీ బ్రహ్మాండమైన జాతులు కనపడుతూ ఉంటాయి వాళ్ళకి. ఏ గండ అలా అని చెప్పి కల్లో పాములు కనపడుతూ ఉంటాయండి, దీనివల్ల మాకు చాలా భయం. కల్లో పాములు కనపడితే శుభమే కానీ అశుభం కాదు అని తెలుసుకోండి జనాలు, భయపడకండి.
అవునా?
ఎదురొచ్చే గండాన్ని మనకు ముందు చూపిస్తుంది. ఎదురొచ్చే గండాన్ని పాము కల్లోకి వస్తుంది అంటే మనకి నష్టం కలిగించడం కాదు, మనకి నష్టం కలుగుతోందని ఎదురు ముందే మనకు చూపిస్తుంది. అది మనం అర్థం చేసుకుని పెద్దవాళ్ళ దగ్గరికి వెళ్ళి, ఓ జ్యోతిష దగ్గర, ఓ పండితుల దగ్గరికి వెళ్ళి ఏమంటే ఇలా జరిగిందంటే వాళ్ళు సరైన రెమెడీ చూపిస్తారు, భయపడకండి అని ఖచ్చితంగా చెప్పచ్చు.
చెప్పుకోవచ్చు.
ఉన్నాయి ప్రతి దానికి, కుజుడి వల్ల కాదు ఏ గ్రహానికైనా రెమెడీలు ఉన్నాయి, దానికి ప్రయోజనాలు ఉన్నాయి. చేసుకునే శక్తి స్తోమతలు ఉన్నవాళ్ళు, పాప లేని వాళ్ళు దయపెడితే దానికి ఉన్న బలం ఎంత అంత కాదు, కుజుడు కంట్రోల్లో ఉంటాడు.
చాలా చక్కగా వివరించారండి, కృతజ్ఞతలు. నమస్తే.